Hi hello friends, welcome to our channel Friends Creations. Telugu love and romantic stories romance between us part 10. ఆశ్రమంలో ఉన్న అందరినీ మీనాకి పరిచయం చేశాడు సమీర్. పిల్లలందరూ మీనాని వదిన అని పిలుస్తుంటే మీనా మనసు సంతోషంతో ఉరకలు వేసింది. ఆ రోజు అక్కడ ప్రిపేర్ చేసిన ఫుడ్ని సమీర్ మీనాని అందరికీ వడ్డించారు. అందరి భోజనాలు అయ్యేసరికి మధ్యాహ్నం 2 అయ్యింది. భోజనాల తరువాత తన మనుషులతో కోపంగా మాట్లాడుతున్న సమీర్ని దూరం నుండి చూస్తూ గార్డెన్లోని చెట్టు కింద కూర్చుంది మీనా. అప్పుడే అక్కడికి ఓ ప్రెగ్నెంట్ లేడీ భోజనం ప్లేట్తో వచ్చి మీనాకి 2 అడుగుల దూరంలో కూర్చుని, మరీ అంతలా మా అన్నని చూడకండి వదిన, దిష్టి తగులుతుంది అని గర్వంగా ముఖం పెట్టి చెప్పింది. ఆమె మాటలకి టక్కున తల తిప్పి ఆ లేడీ వైపు చూసింది మీనా. హాస్పిటల్లో సమీర్ని తనతో చూసే సమీర్కి పెళ్ళయింది అని భ్రమపడిన అమ్మాయి తనే అంటూ మీనా మనసు అంటుంటే ఆవిడ సమాధానం ఇవ్వలేదు మీనా. సమీర్ భయ్య చాలా మంచివాడు వదినా. భయ్యా ఎప్పటి నుండో తెలుసు. అలానే మీ తరువాత ఆయన ఎలా ఉండేవారో కూడా తెలుసు. భయ్యా మీరు దూరమయ్యాక నవ్వింది ఎప్పుడో తెలుసా వదినా అంటున్న ఆమె మాటలకి ఎప్పుడు అన్నట్టుగా చూసింది మీనా. ఇదిగో ఈవిడ కడుపులో పడ్డాక అని తన గర్భాన్ని తడుముకుంది ఆమె. చప్పున కళ్ళు మూసుకుంది మీనా. సమీర్ వదిలిన లక్ష్మి జ్ఞాపకం వచ్చి. బడే భయ్యా లక్ష్మీ వదిన చనిపోయాక మా పెళ్లి జరిపించింది సమీర్ భయ్యానే. ఇప్పుడు నా కడుపులో ఉంది లక్ష్మీ వదిన అని భయ్యా నమ్ముతున్నాడు వదిన అంటూ చెప్తున్న ఆమెని అలా చూస్తూ ఉంది మీనా. అయ్యో మర్చిపోయాను, ఇంతకీ నేనెవరో మీకు తెలియదు కదా అంటూ నవ్వి, నా పేరు మహాలక్ష్మి, నా భర్త సాంబ భయ్యాతో కలిసి ఉంటాడు అంటూ దూరంగా సమీర్తో నిలబడిన సాంబ షర్టును బట్టి భర్తని మీనాకి పరిచయం చేసింది మీనా. సరే వదిన, నేను మళ్ళీ కలుస్తాను, ఈలోపు మీరు భోజనం చేయండి అని ఫుడ్ ప్లేట్ని మీనాకి అందించి బెంచ్ నుండి పైకి లేచిన లక్ష్మి కడుపు పట్టుకుని వెంటనే మళ్ళీ లేచిన చోటనే కూర్చుంది. ఏమైంది అని ఫుడ్ ప్లేట్ పక్కన పెట్టి కంగారుగా అడిగింది మీనా. నెలలు కదా, లోపల ఉంది, తొందరగా బయటకి రావాలి అని చూస్తుంది, అందుకే టైం ఉంది అంటున్నా అని కోపంతో నన్ను తన్నింది అంటూ కోపం నటిస్తున్న మహాలక్ష్మిని అయోమయంగా చూసింది మీనా. ఏంటి వదిన మీరు నమ్మడం లేదా? అయితే ఇప్పుడే నిరూపిస్తా, మీ చెయ్యి ఇలా ఇవ్వండి అంటూ మీనా రైట్ హ్యాండ్ని తీసి తన ఎత్తైన కడుపుపై పెట్టుకుంది లక్ష్మి.
ఆమె చెప్పినట్టు నిజంగానే కడుపులో ఉన్న బిడ్డ తన చిట్టి చిట్టి పాదాలు ఆడించాడు. మీనా చేతికి తెలిసి తనలో ఇది అని చెప్పలేని భావం తెలియాడింది. ఇప్పుడు నమ్ముతారా అని నవ్వుతూ అడిగింది లక్ష్మి. హమ్ అంటూ హ్యాండ్కి స్టమక్ ద్వారా హమ్ అంటూ హ్యాండ్ కిస్ స్టమక్ ద్వారా బేబీకి అందించింది మీనా. ఈలోపు సమీర్ అటువైపు రావడం చూసి, మీరు భోజనం చేయండి వదిన, మిగతా వాళ్ళకి భోజనం ఏర్పాట్లు చూస్తాను అని భర్త సాంబా అందించిన చేయి పట్టుకుని అక్కడ నుండి వెళ్ళిపోయింది మహాలక్ష్మి. ఓయ్, ఇంకా తినలేదా నువ్వు అని సీరియస్గా మీనాని అడుగుతూ పక్కన పెట్టిన ప్లేట్ని అందుకున్నాడు సమీర్. స్పూన్తో కాకుండా హ్యాండ్ వాష్ చేసుకుని చేతితో అన్నం కలిపి ముద్దలు తినిపిస్తున్న అతడిని ఇష్టంగా చూస్తూ ఉంది మీనా. మనం పెళ్లి చేసుకుందామా అని తడబడి అడుగుతున్న సమీర్ మాటకి నవ్వి, ఇప్పటికే చాలా లేట్ అయింది. 2 నిమిషాల్లో వస్తాను అని 2 ఏళ్ల తర్వాత వచ్చావు తాళి కట్టడానికి ఇంకా పర్మిషన్ అవసరమా? మీనా ప్రశ్నకి నవ్వి, నాకు నువ్వుంటే చాలు మీనా అన్నాడు ఆమెని హత్తుకొని. నాకు కూడా నువ్వుంటే చాలు అని ఇప్పుడే అర్థమైంది సమీర్ అని మనసులో అనుకుని అమ్మ వాళ్ళు అంటూ అడిగింది. వస్తారు ఇక్కడికే కాసేపట్లో అని ఆమెకి సమాధానం ఇచ్చి అక్కడ అతడి కోసం అరేంజ్ చేసిన రూమ్ వైపు మీనాని నడిపించాడు సమీర్. లోపలికి వెళ్ళి కొంచెం రెస్ట్ తీసుకో, నేను మళ్ళీ వస్తాను అంటూ డోర్ క్లోజ్ చేసి వెళ్ళిపోయాడు సమీర్. చిన్నగా నవ్వుకుని వెనక్కి తిరిగిన మీనా కళ్ళు అక్కడ ఉన్న వాటిని చూసి పెద్దగా మారాయి. బెడ్పై వాళ్ళ మ్యారేజ్ కోసం కొన్న కొత్త బట్టలు, నగలు, పూలు అంటూ చాలా ఉన్నాయి. వాటిని చూసి వెంటనే డోర్ ఓపెన్ చేసింది మీనా. నిలువు గుమ్మానికి జారబడి అక్కడే ఉన్నాడు సమీర్. ఎమోషనల్ అవుతూ అతడిని 2 అడుగుల్లో చేరి చుట్టేసింది మీనా. మీ అమ్మా నాన్న ఒప్పుకోలేదే మన పెళ్ళికి అని చిన్న స్వరంతో అన్నాడు. ఇద్దరు పిల్లలు పుడితే వాళ్ళే దిగి వస్తారు సమీర్ అంటూ చెప్పిన ఆమె సమాధానంలోనే వాళ్ళ పెళ్ళికి పూర్తి అంగీకారం మీనా నుండి లభించింది అన్న సంతోషం అతడికి కాక ఎన్నో ఏళ్ల నుండి వేచి ఉంది మీనా సమీర్లో సగభాగం కావాలి అని. ఆ సమయం రానే వచ్చింది అన్న ఆనందం ఆమెది.
ఆ ఇద్దరి బిగి కౌగిలిని అప్పుడే వచ్చిన మీనా పేరెంట్స్ చూశారు. కానీ బాడీగార్డ్స్ సమీర్ వైపు వాళ్ళని వెళ్ళనివ్వకుండా మరోవైపు తీసుకొని వెళ్ళారు. అయితే తొందరగా రెడీ అయ్యి వచ్చేస్తావా మిస్సెస్ సమీర్గా మారడానికి అంటూ నవ్వుతూ అడిగాడు సమీర్. అస్సలు ఆలస్యం చేయను అంటూ సమీర్ తల వంచి నుదిటిన కిస్ చేసి తిరిగి రూమ్లోకి పరుగున వెళ్ళింది మీనా. మహాలక్ష్మి కూడా మీనాకి హెల్ప్ చేయడానికి వెళ్ళగా చాలాసేపు మీనా రూమ్ ముందే తిరిగిన సమీర్ సాంబా పిలుస్తుంటే తప్పక వెళ్ళాడు ఇక. అతడు వెళ్ళిన 10 నిమిషాలకి పట్టుచీరలో ముస్తాబై వచ్చింది మీనా. లక్ష్మి సహాయంతో నేరుగా సమీర్ గదికి వెళ్ళింది. ఆమె లోపలికి రావడంతో అక్కడ ఉన్న వాళ్ళు బయటకి వెళ్ళిపోగా సమీర్ ఫ్రెష్ అయి వచ్చేసరికి అతడి పట్టు పంచని ఫోల్డ్ చేస్తూ కనిపించింది మీనా. ఓయ్ బక్కపిల్ల, నువ్వేంటే ఇక్కడ అని అడుగుతూ ఆమె ముందుకి వచ్చాడు. నాకు కాబోయే మొగుణ్ణి నేనే దగ్గరుండి తయారు చేయాలి అని అనుకుంటున్నా అని ఒకటే మాట చెప్పి సమీర్ మెడలో ఉన్న టవల్తో అతడి తడి జుట్టుని తుడుస్తుంది. చాలా అంటే చాలా బాగున్నావు మీనా ఇలా అంటూ ఆమెని పైనుండి కింద వరకు కళ్ళతోనే స్కాన్ చేస్తూ హార్ట్ఫుల్గా చెప్పాడు సమీర్. ఈ సమీర్ పక్కన కనిపించాలి అంటే ఆ మాత్రం రెడీ అవ్వాలి మరి అంటూ సాంబాతో తెప్పించిన నిప్పులో సాంబ్రాణి వేసి అతడి తలకి ధూపం పట్టించింది. ఏయ్, నేను చిన్నపిల్లాన్నానే ఇవన్నీ చేస్తున్నావు అంటూ పైకి ఆమెపై విసుక్కుంటున్నా లోపల మీనా కేరింగ్కి మురిసిపోయాడు సమీర్. చిన్నపిల్లలకే ధూపం వేయాలి అని మీ రాజ్యాంగంలో రాశారా సీనియర్ సార్ అని సాగదీసిన మీనా నడుము వంపుల్లో చిన్నగా గిచ్చాడు సమీర్. ఉస్ బా కుదురుగా ఉండు అని అతడిని గసిరి అతడి నడుము చుట్టూ పంచె కట్టి నగ్న భుజాలకి ఉత్తరీయం కప్పింది. అతడికి పెళ్లి బొట్టు, బుగ్గ చుక్క ఆమె పెట్టగా మీనాకి సమీర్ తిలకం దిద్ది బుగ్గన చుక్క పెట్టాడు. చివరికి ఇద్దరి అలంకరణ పూర్తయ్యాక సమీర్ ఫోన్తో ఫోటో తీయపోతే వద్దు అంటూ ఆపేసింది మీనా. తన ఇంటెన్షన్ అర్థమైంది ఏమో ఇక తనని ఇబ్బంది పెట్టకుండా మీనా చేపట్టుకుని రూమ్ నుండి బయటికి నడిపించాడు సమీర్. ఆశ్రమం గార్డెన్లోనే మీనా సమీర్ల పరిణయానికి ఏర్పాట్లు చేశారు. సమీర్ ఆ వాతావరణం మొత్తాన్ని పెద్ద కళ్ళతో చూస్తుంటే మీనా మాత్రం సమీర్నే చూస్తుంది అతడి వెనుక అడుగులు వేస్తూ. ఆ విషయం సమీర్కి తప్ప అక్కడ ఉన్న మిగతా అందరికీ తెలుసు.
మండపానికి దగ్గర్లో నిలబడిన మీనా పేరెంట్స్ దగ్గరికి నడిపించాడు సమీర్. వాళ్ళక్కడ ఉన్నారనే తప్ప సంతోషం అన్నది లేదు ఆ దంపతుల ముఖంలో. అది సమీర్ కి కూడా అర్థమైంది. నాకు తెలుసండి మీనాని నాకివ్వడం మీకు ఇష్టం లేదు అని. కానీ అది లేకపోతే నాకు జీవితమే లేదు. అమ్మా నాన్న అన్నా వదిన లేకున్నా మందితో కలిసి ఉన్నా కానీ ఈ 2 సంవత్సరాలలో మీనాని తలుచుకోకుండా ఒక్క క్షణం కూడా నేను లేను. అది లేకపోతే నాకు లైఫ్ లేదు అనేంతగా నాకు అలవాటైపోయింది. నిజంగా అమ్మ మీద ఒట్టుగా చెప్తున్నా, మీ కూతుర్ని నా గుండెల్లో పెట్టుకుని చూసుకుంటాను. దానికి కష్టం అంటే తెలియనివ్వను. తన ప్రాణానికి నా ప్రాణం అడ్డు వేసి కాపాడుకుంటాను అని పెద్ద పెద్ద భారీ డైలాగ్స్ చెప్పను కానీ దాని ఆనందంలోనే కాదు దాని కష్టంలో కూడా నేను తనకి మొదటగా జ్ఞాపకం వచ్చేంతలా చూసుకుంటాను. అప్పటికీ వారి ఫేస్లో మార్పు లేదు. ఎందుకో ఇంతమందిలో ఉన్న మీ కూతురు నా తోడుగా నా పక్కనే ఉన్నా మీ అంగీకారం మా పెళ్ళికి లేకపోవడం వల్లేమో మొదటిసారి నేను ఒంటరివాడిని అని అనిపిస్తుంది. నాకు ఫ్యామిలీ ఉంటే బాగుండు అని అనిపిస్తుంది. అంటూ సమీర్ స్వరం దీనంగా వస్తుంటే మీనా చెంపల పైకి నీళ్లు చేరాయి. వెంటనే తన మరో చేతిని సమీర్ భుజంపై నొక్కి పెట్టి పట్టుకుంది. ఏం మాయ చేసిందో తెలియదు కానీ మీనాని మర్చిపోయి నేను ఉండలేనండి. గొంతులో ఏదో అడ్డుపడితే ఎలా మాట్లాడతామో అలానే పదాలు కూలబడుతూ చెప్పాడు. నేనే దాని ప్రాణం అయ్యేంతలా ఏం చేశానో నాకు తెలియదు కానీ అది మాత్రం నన్ను ఈ భూమి మీద లేని మా అమ్మలా ఆ 3 ఏళ్లలో చూసుకుంది. నాకు తప్పొప్పులు నేర్పించింది. అక్కలా ప్రతిసారి ఆదుకుంది. అన్నలా వెన్నుతట్టి ప్రోత్సాహం ఇచ్చింది. స్నేహితురాలిలా నా కష్టం నేను చెప్పకుండానే తెలుసుకుంది. వీటన్నిటికీ మించి నన్ను నాలా ప్రేమించి నాకు తదుపరి జీవితంపై ఆశ కల్పించింది. ఇప్పుడు దాని ప్రాణం గురించి భయపడి నా నుండి తనను వేరు చేస్తే ఈ సమీర్ ప్రాణం ఉన్న శిలలా ఈ జనాల మధ్య తిరుగుతాడు అంతే అంటూ అతడి కంటి నుండి జారి ముక్కు కొనను తాకిన కన్నీటి బిందువుని చెరిపేసి అతడి భుజంపై ఉన్న మీనా చేతిని తన పేరెంట్స్ చేతిలో పెట్టాడు. ఇప్పటికీ మీ మనసు మారకపోతే మీనాక్షిని మీతో తీసుకుని వెళ్ళిపోండి. ఇప్పుడు మిమ్మల్ని ఆపేవారు ఎవ్వరూ ఉండరు. అంటున్న అతడిని సమీర్ అంటూ ఏడుపు గొంతుతో పిలిచిన మీనా వైపు చూడకుండా.
నాకు లేని అమ్మానాన్నల ప్రేమని నా స్వార్థం కోసం మీనాక్షికి దూరం చేయలేను. దానికి నా ప్రేమ ఎంత ఇంపార్టెంటో కష్టం వచ్చినప్పుడు తల్లి ఆదరించే ప్రేమ, తండ్రి నుంచి లభించే ఆదరణ అంతే ఇంపార్టెంట్. మీనా నా లైఫ్లో ఉంటే అవి తనకు ఉండవు అని చెప్పాడు సమీర్. 3 సంవత్సరాల క్రితం ఎవరి ముందు తలవంచని సమీర్ ఇప్పుడు ఎదుటి వాళ్ళ మాటకి, వారి భావాలకి ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు. ఎవరికీ చెప్పకుండా పెళ్లి చేసుకోవాలి అనుకున్నాడు ఒకప్పుడు. కానీ ఇప్పుడు మీనా పేరెంట్స్ కోసం తన ప్రాణాన్నే వదులుకోవడానికి సిద్ధమయ్యాడు. మారిన కాలంతో పాటుగా సమీర్ కూడా మారిపోయాడు. అల్లరిగా చిలిపి పనులతో, కొంటె ఊసులతో తన వెనుక తిరిగిన సమీర్కి ఇప్పుడు తన ముందు నిలబడిన సమీర్కి ఉన్న వ్యత్యాసం ఈజీగానే అర్థం చేసుకుంది మీనా. దుఃఖం పొంగుతున్న కళ్ళతో తన పేరెంట్స్ వైపు చూసింది. మారు మాట్లాడలేదు ఆమె. అందుకే దానిని బాగా అర్థం చేసుకున్న విశాల్తో మీనాక్షికి పెళ్లి జరిపించండి అంటూ మీనా పేరెంట్స్కి నమస్కారం చేసి అక్కడ నుండి ఓ అడుగు ముందుకు వేసి అంతలోనే వెనక్కి తిరిగాడు సమీర్. మీనా కళ్ళకి విముక్తి అంటూ లేక తన నయనాలు ఏకధాటిగా వర్షిస్తూనే ఉన్నాయి. వాటిని చూస్తూ దూరంగా ఎప్పుడూ ఉండలేడు సమీర్. మీరు పర్మిషన్ ఇస్తే ఒకే ఒక్కసారి తనను అంటూ ఆపై చెప్పలేక ఆగిపోయాడు సమీర్. అతడి భావం అర్థమైన మీనా అతడి హ్యాండ్స్తో తన ఫేస్ని పట్టుకుని, నువ్వు ఏం చేస్తున్నావు సమీర్? నువ్వు లేకుండా నేను ఉండలేను అని నీకు తెలుసు కదా. ఈ ప్రపంచానికి దూరంగా వెళ్ళిపోదాం సమీర్. కావాలంటే మనం, ప్లీజ్ నువ్వు మాత్రం నన్ను విడిచిపెట్టద్దు అని కన్నీటితో అతడి అరిచేతులకి ముద్దు పెట్టింది మీనా. నా లైఫ్లోకి వచ్చిన మొదటి అమ్మాయి, నా గుండెల్లో ఎన్నటికీ నిలిచిపోయే చివరి అమ్మాయి నువ్వే Meena. Love you Meena, love you so much. అమ్మ మాట విను, తను నీకు ఎప్పుడు మంచే చేస్తుంది అని అంటూ అంటీ అంటనట్టుగా మీనా నుదుటిని కిస్ చేశాడు సమీర్. ఆ తరువాత ఆ క్షణమే మీనాని విడిపించుకుని ముందుకు వెళ్ళిపోతుంటే సమీర్ హ్యాండ్స్ని గట్టిగా పట్టుకున్నాడు. మీనా ప్లీజ్ లీవ్ మీ అన్నాడు భారంగా. అప్పటికే సమీర్ చేతిని వదలలేదు. నీకే చెప్తున్నా వదులు అని హార్ష్గానే ఉంది ఈసారి సమీర్ వాయిస్.
ఏ అర్థం కాదా చెప్తుంటే అని విసుగ్గా వెనక్కి తిరిగిన సమీర్కి మీనా నార్మల్గా నిలబడి కనిపిస్తుంటే తన హ్యాండ్స్ వైపు చూసుకున్నాడు. సమీర్ హ్యాండ్ పట్టుకున్నది మీనా తండ్రి. ఆయన వైపు ఆశ్చర్యంగా చూస్తున్న సమీర్ని నవ్వుతూ చూసి, అదేంటి అల్లుడు గారు, అమ్మాయిని వదిలేసి మీరే వెళ్ళిపోతున్నారు, అయితే మా అమ్మాయి మీకు అవసరం లేదు అన్నమాట అంటూ కళ్ళెగరేశారు. అప్పటికి సమీర్ అదే షాక్లో నిలబడి ఉండిపోతే, ఏవోయ్ అబ్బాయికి అమ్మాయి వద్దంట కాబట్టి పిల్లని తీసుకున్నాడు అంటూ తమాషా చేశారు మీనా ఫాదర్. ఆ మాటకి మీనా కూడా నవ్వేసింది ఏడుపులోనే. మీనా నవ్వు చూశాక సమీర్కి అప్పుడు అర్థమైంది మీనాని తనకిచ్చి పెళ్లి చేయడం వాళ్ళకి ఇష్టమే అని. అంతే, thank you మావయ్య, thank you అత్తయ్య అంటూ కానీ అత్తామామలకి వరసలు కలిపి ఇష్టంగా హత్తుకున్నాడు. పనిలో పనిగా మీనా పాపను కూడా హత్తుకుని చీక్ కిస్ కూడా పెట్టాడు హ్యాపీనెస్లో. క్షమించు బాబు మమ్మల్ని, నిన్ను అర్థం చేసుకోకుండా మేమే అంటూ చేతులు జోడిస్తున్న వాళ్ళని వారించి, ఆడపిల్ల జీవితంలో తొందరపాటు ఎప్పుడూ ప్రమాదమే అని వాళ్ళకి నవ్వుతూ చెప్పి మీనాని దగ్గరికి లాక్కున్నాడు సమీర్. నన్ను ముట్టుకోకు, వద్దు అని వెళ్ళిపోయావుగా అని మీనా అలకగా అతడికి దూరం జరిగింది. హే బక్కపిల్ల, స్టోరీ ఎండింగ్కి వచ్చాక కూడా ఏంటే అలక, ముందు నడు, అర్జెంటుగా నీ మెడలో మూడు ముళ్ళు వెయ్యాలి అన్నాడు సమీర్. ఎందుకో అంత తొందర అంటూ సాగదీసింది మీనా. నీ అని గ్యాప్ ఇచ్చి, తొందరే మరి, మూడో రాత్రి జరగాలిగా అంటూ కొంచెం గట్టిగా ఆమె తలపై మొట్టి చెప్పాడు. అంతే, అత్తామామ షాకే అల్లుడు గారు అని అరిస్తే అయ్యో బాయ్ అంటూ సమీర్ మనుషులు అరిచారు. You idiot అని సమీర్ వీపుపై చరిచింది మీనా. సారీనే, హ్యాపీనెస్లో టంగ్ స్లిప్ అయ్యింది అని భుజాలు ఎగిరేసి చెప్పాడు సమీర్. పోవయ్యా పో అంటూ సమీర్ నుండి దూరంగా రెండడుగులు ముందుకు వేసిన మీనాని వెనక నుండి హగ్ చేసుకుని సారీ డార్లింగ్ అంటూ అందరి వైపు చూసి కన్ను కొట్టి అందంగా నవ్వేశాడు సమీర్.
మరి అలా అలా సాగిన సమీర్ మీనాల రొమాంటిక్ లవ్ జర్నీ ఇక ముగిసిందండి. ఈ కథని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. Signing off. మీ అంటే నేను కాదండోయ్, రైటర్ గారు కరుణా సుబ్రహ్మణ్యం నందూరి. మనం మళ్ళీ స్టోరీతో కలుస్తామనుకోండి, అది వేరే విషయం. శ్రేష్ఠ ప్రోమో. తను ఒక అందమైన అమ్మాయి. ఆవేశంలో కూడా ఆలోచించే స్వభావం కలవాడు అతను. ఆ ఇరువురి పరిచయం అపార్థాలతో మొదలైంది. మొగ్గ విరిసి పువ్వుగా మారినట్టు వారి పరిచయం ప్రేమగా మారింది. ఒకరిపై ఒకరికి కలిగిన భావాన్ని పైకి వ్యక్తం చేయకుండానే ప్రేమించుకోవడం మొదలుపెట్టారు వారు. కొన్ని రోజుల్లోనే ఎవ్వరూ అనుకోని విధంగా ప్రేమించిన అమ్మాయి నుండి అవమాన భారాన్ని మూటకట్టుకున్నాడు అతడు. అప్పుడే అనుకోని అతిథిలా అతడి జీవితంలోకి ప్రవేశించింది ఓ ఆత్మ. తరువాత ఏం జరిగింది? ఆ ప్రేమికులు తమ అపార్థాలని దూరం చేసుకుని ఆ ఇరువురు ఒక్కటయ్యారా లేదా? కథంతా బానే ఉంది, మధ్యలో ఈ ఆత్మ కథ ఏంటి, ఎందుకు అని అనుకుంటున్నారా? ఆ ప్రేమికుల కథ మీకు పూర్తిగా అర్థం కావాలి అన్నా, ఈ ఆత్మ గతం ఏంటో తెలుసుకోవాలి అన్నా ఈ శ్రేష్ఠ స్టోరీని మీరు కూడా వినాల్సిందే మరి. త్వరలోనే మీ ముందుకు వస్తుంది Shreshta, a horror and romantic love story. Bye bye friends.